భగవద్గీత స్వయంగా శ్రీమన్నారాయణుడే బోధించారు. ఆయన గీతా గానం చేశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మానవ జన్మకు అంటే మనిషికి తెలివి ఉంది, ఆలోచించేటటువంటి శక్తి ఉంది, మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునేటటువంటి జ్ఞానం కూడా ఉంది. ఎన్ని పెట్టుకొని ఎందుకు మంచి చేయలేకపోతున్నారు అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్న, ఆవేదనతో కూడుకున్నటువంటి ప్రశ్న. భారతం ప్రతి మానవుల జీవితానికి అద్దం పడుతుంది. భారతీయులకు భగవంతుడిచ్చినటువంటి ఒక అద్భుతమైన జ్ఞానం మహాభారతం. స్వయంగా నారాయణుడే పార్థసారథిగా మారిపోయి, పార్థున సారథిగా అయిపోయి రథాన్ని నడుపుతున్నాడు. చేతిలో ఏముంది? కొరడా ఉంది. ఆ కొరడా పేరేమి తెలుసా మనకు? చాలామంది తెలియదు. చాలా కఠినమైనటువంటి సత్యమైనటువంటి కొరడా. సత్యం అనబడేటటువంటి కఠినం. సత్యాన్ని కఠినమే, సత్యాన్ని సత్యమే కానీ దానికి వేరే మార్పు లేదు. దాన్ని మనం ఇంకొక దారిలో మరల్చేదానికి కూడా వీలు కాదు. దాన్ని సమర్థించుకోవడానికి కూడా ఎటువంటి ఆస్కారం ఇవ్వదు. సత్యమనే ఒకటే మాట. ఆ సత్యమైనటువంటి కొరడా చేతిలో పెట్టుకున్నాడు. ఈ యొక్క 5 గుర్రాలు ఉన్నాయి. ఈ 5 గుర్రాలు ఏంటో తెలుసా? మదించేటటువంటి 5 జ్ఞానేంద్రియాలు. బాగా మదించిన 5 జ్ఞానేంద్రియాలు. కళ్ళు వినవు, ఎంత వయసు వచ్చినా కానీ ఎవరన్నా కనబడితే స్త్రీలు ఎవరో వెంటనే ఆ దృష్టి అట్లా వెళ్ళిపోతుంది. లోపల వెంట వెంటనే అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆపాలని కూడా ఆపాలనుకోరు, అలా ఇలా ఊహించుకుంటూ వెళ్ళిపోతుంటారు. కాబట్టి వైరాగ్యము, సర్వసంగ పరిత్యాగము అంటే సంఘాన్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోవాలని కాదు. నువ్వు దేంతో దేంతో సంగమిస్తున్నావో, అంటే దేంతో దేంతో కలుస్తున్నావో, చూపుల ద్వారా, వినడం ద్వారా, దాన్ని సంగం అంటాం. ఏది వినాలనో దాన్ని వినడం సంఘం. అలా కాని దాన్ని పరిత్యాగం. సంఘం అంటే కలిసి ఉండడం, పరిత్యాగం అంటే దాన్ని విడిచిపెట్టడం. మనకి ఏది చూడాలి ఏది వినాలి అనుకున్నప్పుడు వాటిని చూస్తే అది సంఘం, సంఘంలో మనం జీవిస్తున్నాం. అలా కాకుండా దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాటిని చూడడము వినడము వల్ల సర్వసంగం అనేక మానసిక బాధలు వస్తాయి. కనుక అటువంటి పరిస్థితిని విడిచిపెట్టడం సర్వసంగ పరిత్యాగం. పరిత్యాగం అంటే త్యాగం చేయడం, త్యజించడం. త్యజించడం అంటే విడిచిపెట్టడం, వదిలేయడం. మనకు పనికిరాంది ఇది మన బుర్రలో పెట్టుకోకూడదు. మన బుర్ర ఒక చెత్త కుండి కాదు.
కనుక ఇందులో బుర్రలోకి వేయాల్సినంత ఏమిరా అంటే దైవానికి సంబంధించింది. అందుకే ఆయన కొరడా పట్టుకున్నాడు. సత్యం అనేది ఆ కొరడా. ఇప్పుడు ఈ మదించిన 5 గుర్రాలను ఆయన తన స్వాధీనం తెచ్చుకున్నాడు. మనస్సు అనేటువంటి కళ్యాణ చేతిలో పట్టుకున్నాడు. సో సారథి నడిపేవాడు అంటే చాలా నైపుణ్యం ఉండాలి, బుద్ధి కుశలత ఉండాలి, జ్ఞానం ఉండాలి. అర్జునునికి ఇటువంటిది సహాయం చేయడానికి పరమాత్మ ఎందుకు ఒప్పుకున్నాడు అంటే, ఆయుధం పట్టకనే నేను నిన్ను విజయం చేపిస్తాను అంటగా ఆయన శబ్దం చేస్తాడు. ఆయుధం ధరించను, అట్లా ఊరికే ఉండు, నీకేం చెప్పాలో ఈ సమయానికి అది చెప్తూనే ఉంటాడు. అలాగా ఈ మదించిన గుర్రాలు స్వాధీనం కావాలంటే కఠినమైనటువంటి ఈ కొరడ వాటి మీద పడాలి. అంటే ఏమి సత్యం అనేదాన్ని ఈ యొక్క జ్ఞానేంద్రియాలకు అలవాటు చేయాలి. చూడడానికి, వినడానికి, మాట్లాడడానికి, ఇవన్నిటికి కూడా ఏం చేయాలి? సత్యము, సత్యమే చెప్పు, సత్యమే చూడు, సత్యమే విను, సత్యమే మాట్లాడు. ఇది జ్ఞానం. ఈ జ్ఞానాన్ని కాదని మనం ఎక్కడికన్నా వేరే మార్చుకున్నామంటే అది అజ్ఞానం. అజ్ఞానంలో పడితే దుఃఖం. కనుక జ్ఞానాన్ని ఆచరించాలి, జ్ఞానాన్ని అలవర్చుకోండి. పరమాత్మ యొక్క జ్ఞానము, దివ్య పురుషుడు పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు వైకుంఠమును వదిలి మన కోసం ఈ భూమి మీదకి వచ్చి మానవులను ఉద్ధరించడానికి పరిపూర్ణంగా గీతా గానామృతం చేశాడు. ఆయన లీలలన్నీ కూడా భాగవతం ఒక అద్భుతమైనటువంటి రసఘట్టం. మనలో ఆ రసజ్ఞత కావాలి, ఆస్వాదించేటటువంటి గుణం కావాలి, ఆనందించేటటువంటి మనసు కావాలి. ఇంతకంటే మనిషికి ఇంకే సంపద అవసరం లేదు. ఇంతకు మించిన సంపద ఇంకా అసలే అవసరమే లేదు. ఎందుకు? మనసుకి ఏది ఆనందాన్ని ఇస్తుందో, ఏది ఆహ్లాదాన్ని ఇస్తుందో, అది ఏది శాశ్వతమైందో.